పాటిస్తాము. ఇప్పుడు చేసే ప్రతి పూజకి కూడా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది కాబట్టి ఈ రోజుల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం రోజు ఎలా అలంకరణ చేసుకుంటామో ఇంటిని అలా అలంకరణ చేసుకోండి. సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ వైట్ కలర్ శారీ కట్టుకోండి. వైట్ కలర్లో కూడా మనకి ప్లెయిన్గా ఉండకుండా బార్డర్ రావాలి. బార్డర్ వచ్చిన వైట్ కలర్ శారీ కానీ లేదంటే ఏదైనా పట్టు వస్త్రాలు కానీ మనం ఆ రోజు ధారణ చేసుకోవాలి. మీరు కూడా లక్ష్మీదేవిలాగా అద్భుతంగా రెడీ కావాలి ఆ రోజున. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఇది మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు చేస్తున్న వీడియో, వైభవలక్ష్మి పూజా విధానం. సో అమ్మవారిని ఎలా కొలవాలి, ఏ రోజుల్లో కొలవాలి, నైవేద్యాలు ఏం పెట్టాలి, ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి అనేది ఇది ఒక చాలా చాలా ప్రత్యేకమైన పూజ. సో మనకి లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకునే ప్రతి ఇల్లాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎలాగో వ్రతాలు నోములు లాంటివన్నీ కూడా ఈ 4 మాసాల్లో చేసుకుంటే చాలా చాలా శ్రేష్టం. లక్ష్మీ అనుగ్రహం కలగాలని పూర్తిగా కోరుకునే వాళ్ళు ఎవరైనా కూడా వ్రతాల్ని దీక్షని స్టార్ట్ చేయండి అని చెప్పాను కదా. సో దానికి మనకు ఒక దీక్ష పాటించినట్టు ఉంటుంది, అమ్మవారిని మరింత శ్రేష్టంగా మన ఇంట్లో కొలుచుకున్నట్టు ఉంటుంది కదా. సో ఇది అందుకే అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియోని చేస్తున్నాను. వైభవలక్ష్మి వ్రతం అంటే కేవలం ధన సంపాదన ఒక్కటే కాదు, ఇది ఇంట్లో అందరూ ఐకమత్యంగా ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, సుఖ దాంపత్యం కలిసి రావాలి, ఇంట్లో అందరూ ఐకమత్యంగా ఉండడానికి చేసుకునే అద్భుతమైన లక్ష్మీ యోగానికి సంబంధించిన పూజా విధానం. సో ఎవరెవరికి వీలవుతుందో వాళ్ళందరూ కూడా వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేసుకుంటారో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనము శ్రావణ మాసంలో మొదలు పెట్టాలి. శ్రావణ మాసం మొదటి శుక్రవారమే కూడా స్టార్ట్ చేయండి. ఇది ఆడి మాసంలో కూడా చేయొచ్చు, ఇప్పుడు కూడా స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకొని నియమంతో చేస్తాం కాబట్టి సో అవన్నీ చేసుకొని వరలక్ష్మి వ్రతానికి ఎలా స్టార్ట్ చేస్తామో అలా క్లీనింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్. మనకి కనీసం 13 వారాలైనా చేసుకోవాలి. శుక్రవారాల్లో చేసుకునే ప్రత్యేకమైన లక్ష్మీ పూజ మనకి 11 వారాలు కానీ, లేదంటే 13 వారాలు కానీ, లేదంటే 21 వారాలు చేసుకున్నట్లయితే చాలా చాలా శ్రేష్టం. సో ఇది ఒక దీక్షలాగా తీసుకొని 21 వారాలు మనం చేసుకున్నట్లయితే తర్వాత ఏం చేయాలి, ప్రాసెస్ ఉద్యాపన ఎలా ఉండాలి అనేది కూడా చెప్తాను. సో ఎవరెవరు విశేషంగా లక్ష్మీ కటాక్షం కలగాలి, మాకు మేము చాలా బాధల్లో ఉన్నాం అని మేము శ్రద్ధగా చేసుకుంటాం అనుకునే వాళ్ళందరూ కూడా ఇది మనం హెవీ బడ్జెట్తోనే చేయాలని లేదు, ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి పూజలు ఎక్కడ చేసినా కూడా అక్కడ మనకి గోమయం అనేది కొద్దిగా అయినా కూడా అక్కడ మిక్స్ కావాలి. అది మనం కలశ స్థాపన పైన ఒక టేబుల్ పైన చేస్తామనుకోండి, టేబుల్ కింద భాగంలో కూడా అక్కడ పేడతో అలికి అక్కడ ముగ్గులు వేసి దానిపైన మంటపాన్ని ఏర్పాటు చేసి అక్కడ దానిపైన మనం కలశ స్థాపన అనేది చేసుకోవాలి. సో ఇక్కడ విశేషంగా కలశ స్థాపన చెయ్యాలి. లక్ష్మీ పూజలు ఏదైనా వ్రతం అంటే అక్కడ కలశ స్థాపన ఉండాలి. సో పూర్ణ ఫలంతో కలశాన్ని ఏర్పాటు చేస్తే పరిపూర్ణమైన ఫలితం వస్తుంది అనేది ఇక్కడ ఆంతర్యం. మీరు కలశ స్థాపనతో పాటు విగ్రహం, ఫోటో అనేది అమర్చుకొని అలంకరణ చేసుకోండి. పసుపు కుంకుమలు, గంధ అక్షతలు, పుష్పాలతో, రకరకాల పుష్పాలతో మీకు ఏవి సౌకర్యంగా ఉంటుందో వాటితో అమ్మవారిని అద్భుతంగా చూడముచ్చటగా అలంకరణ చేసుకోండి. అలా వచ్చి నేతి దీపం అనేది ఒక్కటైనా వెలిగించండి అమ్మవారి ముందు. ఇంకా పాయసం మనకి క్షీరాన్న పాయసం ఒక్కటి చేసుకున్నా చాలు. లేదా మీరు ఏదైనా కూడా చేసుకోగలిగే శక్తి ఉంది అన్నట్లయితే మనం వరలక్ష్మీదేవికి చేసినట్ల నైవేద్యాలు కూడా చేసుకోవచ్చు. ఎన్ని వారాలు చేసుకోవాలి అనేది మీరు ఫస్ట్లోనే ఫిక్స్ అవుతారు కదా, 11 వారాలా లేదంటే 21 వారాలా అనేది ఫస్ట్లోనే ఫిక్స్ అయ్యి ఆ అన్ని పోగులతో దారాన్ని, పోగు దారాన్ని మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా పోగు దారం తయారు చేసుకుంటామో అక్కడైతే 9 పోగులతో దారాన్ని తయారు చేసుకుంటాము. ఇక్కడ మీరు 11 కానీ లేదంటే 21 పోగులతో దారాన్ని ఏర్పాటు చేసుకుని దానికి మధ్య భాగంలో ఒక ముడి వేస్తాం కదా. సో అలాగే మీరు అన్ని ముడులు కూడా వేసుకోవచ్చు. కొంచెం పెద్దగా తయారు చేసుకున్నట్లయితే ముడులు కూడా అన్ని వేసుకొని ఏర్పాటు చేసుకోండి. ముందుగానే రెడీ చేసి ఉంచుకోండి. ఇది మనము పసుపు నీళ్లతో అద్ది వాటిని అమ్మవారి దగ్గర చక్కగా ఫోటో దగ్గర కానీ విగ్రహం ముందు కానీ ఉంచాలి. ఒక ప్లేట్లో ఉంచి దానిపైన కాస్త అక్షతలు వేసి అక్కడ ఉంచండి. ఇది పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కథ వినే ముందు మనం పోగుదారాన్ని చేతికి కట్టుకొని తర్వాత కథ వినాలి. మనకి వైభవ లక్ష్మీదేవి వ్రత కథలు అనేది మనకి ఒక్కో వారానికి ఒక్కో కథ కూడా ఉంటుందంట. సో దాని ప్రకారంగా వినొచ్చు. మీకు కథ కావాలి అంటే కూడా పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అంటే ఎవరెవరు కావాలనుకుంటున్నారో వాళ్ళు తెలియజేయండి. సో డిస్క్రిప్షన్లో ఇస్తాను కథ ఎవరెవరు చదవాలనుకుంటున్నారని. పూజా విధానం ఏంటి అనేది పీడిఎఫ్ కంప్లీట్గా మీకు పక్కన పిక్లో వస్తుంది. స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. సో వ్రతమంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎవరినైనా ముత్తైదులని ఇంటికి పిలిచింటారు కదా, వాళ్ళకి వాయినం అనేది ఇవ్వండి. వాయినం ఏమేమి ఇవ్వాలి? లక్షణంగా తాంబూల వాయినం ఇచ్చినా చాలు. పసుపు కుంకుమ తాంబూల వాయినం, పువ్వులు కొన్ని ఇచ్చి మీకు రవిక వస్త్రం ఉన్నట్లయితే వాటిని కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. మనకి ఇక్కడ వడపప్పు పానకం అనేది కూడా తయారు చేసుకొని వాటిని కూడా ముత్తైదువులకి ఇవ్వండి. కదా కలశంలోకి పసుపు కుంకుమ కొంచెం కొద్దిగా జవ్వాదు పచ్చకర్పూరము అన్నీ కూడా వేసుకోండి. పాకులతో కానీ లేదంటే మామిడాకులతో కానీ కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి? రోజు రోజుకు మనం ఇది ఎన్ని వారాలుగా చేస్తాం కాబట్టి రోజు రోజుకి దినాభివృద్ధి అనేది మన ఇంట్లో కలుగుతుంది. ఇంట్లో శాంతి కలుగుతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మనం చేసే పనుల్లో అంతా కూడా విజయం కలిసి వస్తుంది. సంతాన సాఫల్యత కూడా కలిసి వస్తుందంట. అంటే సంతానం లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే మనకి సంతాన లక్ష్మి ఉంటుంది కదా, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక్కడ మీరు కాసేపు అక్కడ కూర్చొని ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు ప్రశాంతంగా శ్రీ సూక్తాన్ని చదువుకోండి, కనకధారా స్తోత్రాన్ని చదువుకోండి, అలాగే అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్ర పారాయణ ఉంటుంది కదా, ఆ స్తోత్రాన్ని కూడా చదువుకోండి. మనకి అంటే అన్ని రకాల లక్ష్మీ ప్రాప్తి కూడా మనకి కలిసి రావాలి అనేది ఇక్కడ విశేషం. ఓకేనా? సో ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టండి. శ్రావణ మాసంలో 4 వారాలు కూడా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. మీరు ఇక్కడ అలంకరణ కాదు, మనం శాస్త్రీయంగా లక్ష్మీ కళను ప్రసాదించేవి ఏమేమి అలంకరణ చేస్తామో ఇంట్లో అవన్నీ చేసుకోండి. సో మనకి ప్రత్యేకంగా ఎక్కువ ఖర్చు పెట్టి అమ్మవారిని అలంకరణ చేయాలనేది ఏం లేదు. కలశ స్థాపన చక్కగా చేసుకొని ఒక రవిక వస్త్రాన్ని వేసి కూడా మీరు ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు అనే దాన్ని బట్టి అంత ఫలితం అనేది కలిసి వస్తుంది, తప్పకుండా వస్తుంది. మనకి శ్రద్ధ భక్తి ఎంత ఉంటే అంత. అలాగే ఈ పూజలో ముఖ్యమైనది ధనలక్ష్మి అనుగ్రహం అనేది కలిసి వస్తుంది. అదే ఇక్కడ వైభవలక్ష్మి. మీ ఇంట్లో వైభవంగా పూర్వ వైభవం కలిసి రావాలి, మళ్ళీ కూడా ఒకప్పుడు బాగా ఉండేవాళ్ళం ఇప్పుడు లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే పూర్వ వైభవం అంతా కూడా కలిసి వస్తుంది. వైభవోపేతంగా జీవితం అనేది కలిసి రావడానికి చేసే ధనలక్ష్మి పూజా విధానం ఇది. ఫస్ట్ వారం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారో, వారానికి ఒక్కరోజే కాబట్టి ఈజీగా బ్యాలెన్స్ అనేది ఎవరైనా చెయ్యొచ్చు. సో అంతే భక్తి శ్రద్ధలతో ప్రతి వారము అంటే 21 వారం వరకు కూడా మీరు అంతే భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే అమోఘమైన లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. భక్తి అనేది ఎక్కడ తగ్గిపోకూడదు. మీరు చేసే అలంకరణలో కొంచెం తగ్గినా పర్లేదు, కానీ భక్తిలో ఏమాత్రం తగ్గకూడదు. అంటే వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేస్తారో వాళ్ళందరూ కూడా బేషుగ్గా చేసుకోవచ్చు. ఓకేనా? లేదా మీకు ఆస్థాన గురువులు పండితులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని ఒక్కసారి సంప్రదించి తర్వాత వ్రతాన్ని ఆరంభించండి. అప్పుడు 11వ వారము విశేషంగా లక్ష్మీ గణపతి హోమం అనేది ఇంట్లో చేపించాలి. ఇది మనకు ఉద్యాపనలాగా ఆ రోజు వేద బ్రాహ్మణుల్ని ఇంటికి ఆహ్వానించి ఈ 21 వారాలు లేదా 11 వారాలు మీరే కూడా చక్కగా భక్తితో పూజ చేసుకోండి. చివరి వారం మాత్రము వాళ్ళని పిలిచి వాళ్ళ చేతుల మీదుగా భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించి వాళ్ళకి ఏదైనా దక్షిణ తాంబూలము, వస్త్రాలు ఇలాంటివన్నీ కూడా దానంగా ఇవ్వాలి. ఇక్కడ మనకి వ్రతం సంపూర్ణమయ్యింది అనేది లెక్క. విశేషంగా పూజ చేసి అన్నదానం అంటే ఒక 10 మందిని పిలిచి ఇంట్లో భోజనం అనేది వేయాలి. హోమం చేస్తే ఆటోమేటిక్గా జనాలందరూ వస్తారు కదా, వాళ్ళకి భోజనం చేసినట్లయితే దాంతో మనకి వ్రతం సంపూర్ణమయ్యింది అనేది లెక్క. ఈ 21 వారాలు అయ్యే వరకు కూడా ఇంట్లో నీచు కలుపకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఇది నియమం. ఇంకా బ్రహ్మచర్యం మీరు ఆ రోజున ఆ ముందు రోజు అంటే గురువారం అన్ని పూజకు సిద్ధం చేసుకుంటాం కాబట్టి, ఇల్లు క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఆ రోజు నైటు వ్రతం చేసిన నైటు ఆ 2 రోజులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. 21 వారం అయ్యే వరకు కూడా పాటించాలా అనేది లేదు, కేవలం వారంలో 2 రోజులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. 21 వారాలు కంప్లీట్ అయ్యే వరకు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండాలి. ఇది నియమం, పాటించాల్సిన నియమం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ వైభవలక్ష్మై నమః. ఓం శ్రీ హ్రీం క్లీం శ్రీ వైభవలక్ష్మై నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ మీరు పుష్పాలతో కానీ అక్షతలతో కానీ అర్చన చేసుకోండి. లక్ష్మీ అనుగ్రహం కలగాలని కోరుకునే ప్రతి ఇల్లాలకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.